పాలసునికైన ఆపద జాలింబడి తీర్పదగదు సర్వజ్ఞునకు దేలగ్ని బడగ బట్టిన మేలెరుగిన మీటుగాక మేదిని సుమతి. చెడు స్వభావం కలవాడు ఆపదలో చిక్కుకున్నప్పుడు అన్నీ తెలిసిన జ్ఞాని జాలిపడి దుర్జనుడిని ఆపద నుంచి రక్షించడానికి ప్రయత్నించకూడదు. తేలు మంటల్లో పడినప్పుడు దానిని చేతితో పైకి తీసి పట్టుకుంటే అది కుడుతుందే గాని తనను రక్షించాడు కదా అని కనికరించదు. అపాత్రదానం అనే నానుడి వాడుకలో ఉంది. ఎప్పుడైనా అవసరంలో ఉన్న వారికి దానం చేస్తే దాని ఫలితం ఉంటుంది. అంతేగాని అడిగిన వారికల్లా దానం చేస్తూ ఉంటే అది దురుపయోగం అవుతుంది. మనిషికైనా, జంతువుకైనా, పక్షికైనా, సృష్టిలో ఏ జీవికైనా దాని సహజ స్వభావం అంటూ ఒకటి ఉంటుంది. అది పుట్టుకతో వస్తుంది, పుడకలతో పోతుంది. అందువల్ల చెడు స్వభావం గల వారిని రక్షించడం వల్ల మిగిలిన వారికి కూడా చెడు జరుగుతుందే గాని వారి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని ఈ పద్య సారాంశం. తల నుండు విషము పనికిని విలయంగ తోక నుండి వృశ్చికమునకు తల తోక ఎనక యుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. పాముకి దాని పడగలో విషం ఉంటుంది, తేలుకి కొండిలో ఉంటుంది. కానీ మనిషికి మాత్రం తల తోక అనే భేదం లేకుండా శరీరం అంతా ఉంటుంది. విషము అంటే గరళం, పణికిని అంటే పడగ ఉండే పాముకు, తలన్ అంటే పడగలో ఉండే కోరల్లో, ఉండున్ అంటే ఉంటుంది, వృశ్చికమునకున్ అంటే తేలుకు, వెలయన్ ప్లస్ కాన్ అంటే స్పష్టమయ్యేటట్లుగా, తోకన్ అంటే తోకలో మాత్రమే, ఉండున్ అంటే ఉంటుంది, కలునకున్ అంటే చెడ్డవానికి, తల తోక ఎనక అంటే అక్కడ ఇక్కడ అనే భేదం లేకుండా, నిలువు ప్లస్ ఎల్లన్ అంటే శరీరమంతటా విషం ఉంటుంది. కథ అంటే కదయ్యా అని అర్థం. పాముకి కోరలు తీసేస్తే ఇంకా దాని శరీరంలో ఎక్కడా విషం ఉండదు. అదేవిధంగా తేలుకి తోక తీసేస్తే దాని శరీరంలో ఇంకెక్కడా విషం ఉండదు. కానీ మనిషికి మాత్రం అలా కాదు. అక్కడ ఇక్కడ అనే భేదం లేకుండా దుష్టుని శరీరమంతా విషం వ్యాపించి ఉంటుంది అని దుర్గుణాలు ఉన్న మనుషుల గురించి బద్దెన కవి ఈ పద్యంలో చక్కగా వివరించాడు. ఇది ఈ పద్య సారాంశం.
పాలను గలిసిన జలమును పాల విధంబుననియుండు పరికింపంగా పాల జవి జరచుగావున పాలసుడగు వాని పొందు వలదుర సుమతి. పాలలో కలిసిన నీళ్లు కూడా చూడటానికి పాలలాగానే తెల్లగా ఉంటాయి. కానీ ఆ నీరు పాలలో కలిసినందువల్ల పాలకుండే సహజమైన రుచి పోతుంది. దుర్మార్గుడు చూడటానికి మంచివానిగా, వివేకం కలవానిగా కనిపిస్తాడు. కానీ మంచివానిలో ఉండే సజ్జన గుణాన్ని పోగొడతాడు. కనుక చెడ్డవానితో స్నేహం ఎంతమాత్రం పనికిరాదు. పాలల్లో నీళ్లు కలవడం వల్ల నీళ్లకు పాల రంగు వస్తుంది. కానీ ఆ నీళ్లు పాల రుచిని చెడగొడతాయి. అంటే ఎంతో స్వచ్ఛమైన పాలు నీటి కలయిక వల్ల ఆ స్వచ్ఛతను కోల్పోయింది. అదేవిధంగా చెడ్డవారితో స్నేహం చేయడం వల్ల మంచివాడు తప్పనిసరిగా చెడిపోతాడు. సిరి అబ్బకపోయినా చీడ అబ్బుతుందనే మాట లోకంలో ప్రసిద్ధికెక్కింది. కాబట్టి దుష్టునికి దూరంగా ఉండడం అన్ని విధాల శ్రేయస్కరమని ఈ పద్య సారాంశం.
Thank you for watching. We're committed to bringing you great content, so stay connected with us. If you enjoyed this video and found it helpful, please like and share it with your friends and family. Don't forget to subscribe to our channel and hit the bell icon to get notified about our future videos. Your support means a lot to us. See you in the next one.